నిజామాబాద్ జిల్లా రూరల్ సిరికొండ మండలం కొండూరు గ్రామంలో ఉన్నాం. ఇక్కడి మనం పరిస్థితిని చూస్తుంటే వర్షాకాలంలో గత 2 నెలల క్రితం అతి భారీ వర్షాల వల్ల ఇక్కడ ఈ కొండూరు బ్రిడ్జి కొట్టుకపోయి చాలా అవస్థలు పడుతున్నారు మండల ప్రజలు. ఇటు నిజామాబాద్ పోదామంటే ఏ ఒక్క వెహికల్ వెళ్ళడానికి కూడా అవకాశం లేదు. ఈ వాగు మత్తడి, ఇది ఒకటి కప్పల వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. ఈ రోడ్డు తాత్కాలికం పోద్దామన్నా కానీ ఇక్కడ పైపులు లేకుండా ఉన్నాయి. వారు ఇప్పుడే వీడీసీ కమిటీ వారు వచ్చి ఈ రోడ్డును సాఫ్ చేశారు. కానీ అక్కడ వరద ఉధృతి వల్ల ఆ పైపులు లేక వాళ్ళు వెనుదిరిగిపోయారు. మండల ప్రజలు ఈ యొక్క కొండూరు ఈ బ్రిడ్జి మనకు అందుబాటులో ఉంటే వెళ్ళడానికి కూడా సౌకర్యంగా ఉంటుందని ప్రజలు అంటున్నారు. ఇక్కడ ఉన్న గర్భిణులు కానీ, బాలింతలు కానీ, ఇంకా రోగాలతో అవస్థలు పడుతున్న వారు చిన్నవాళ్ళగుట్ట మీకెళ్ళి తిరిగిపోదామంటే అక్కడ 40 నిమిషాల వెయిటింగ్ జరుగుతుంది. ఇంకోటి, అక్కడ ఉన్న ఆ గుంతల వల్ల ఎప్పుడు ఏమైతో తెలుస్తలేదు. అక్కడ ఉన్న రోగులు కానీ, ఒక గర్భిణులు కానీ ఆ రోడ్డు పొంట వెళ్తే ప్రాణాలు పోయే ప్రమాదం కూడా ఉంది. ఇటువంటి పరిస్థితిలో ఉండగా ప్రభుత్వం ఏం చేస్తుందని ప్రజలు అడుగుతున్నారు. దీనిని మన రూరల్ ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావాలని ప్రజలు ఇందాక మాట్లాడారు. వారితో మనం ఇప్పుడు మాట్లాడుతూ ఇక్కడ ఈ కొండూరు గ్రామానికి సందర్శించాం. ఈ కొండూరు గ్రామంలో ఇప్పుడే వీడీసీ వారు కొద్దిగా తాత్కాలికంగా మట్టి పోసి మొరాన్ని ఈ యొక్క వాగు దాకా తీసుకొచ్చారు. కానీ ఆ పైపులు లేక అక్కడ కొడుతున్న మొరం అది వాటర్ కొట్టుకపోతుంది. కాబట్టి ఇక్కడికి ఒక 4 పైపులు కావాలని ఆ గ్రామ ప్రజలు తెలియజేస్తున్నారు. ఈ పైపులను ఎమ్మెల్యే ద్వారా తీసుకురావాలని చెప్పేసి గ్రామస్తులు కోరుతున్నారు. దీనిని ప్రతి ఒక్కరూ అధికారులు పట్టించుకొని ఈ యొక్క కొండూరు ప్రాంతాన్ని ఇక్కడికి వెళ్ళే బస్సులు కానీ, ఇప్పుడు ఇదే మూమెంట్లో ఇప్పుడు వరి కోతలు స్టార్ట్ అయ్యాయి. రైతులు వెళ్ళడానికి కూడా ఇబ్బందిగా ఉంది. రైతులకు ఇక్కడ నుంచి పంట తీసుకుపోవాలంటే నిజామాబాద్ తీసుకుపోవాలి. ఇక్కడికి వెళ్ళాలంటే ఈ లారీలు పోక ఇక్కడనే ఉండ స్థితి ఉంటుంది. కాబట్టి చిన్నవాళ్ళగుట్ట మీకు పోవాలంటే అక్కడ ఉన్న ఆ రోడ్ల గుంతలను చూసి అక్కడ ఉన్న ఆ లారీలు అక్కడనే కూలిపోయే ప్రమాదం ఉందని రైతులు తెలియజేస్తున్నారు. T9 News staff reporter, Nizamabad.
కొండూరు ప్రజలు ఇందాక చేసిన ఈ యొక్క రోడ్డు, ఈ మొరం ఇంతవరకు దాకా పోశారు. ఇక్కడ మనం చూస్తున్నాం, ఈ రెండు పైపులు వేశారు. దీంట్లో ఈ వరద ఉధృతి బాగా పెరిగింది. ఇక్కడ పోద్దామంటే పైపులు లేవు. ఈ పైపులు 4 పైపులు కావాలని గ్రామస్తులు తెలియజేశారు. ఈ 4 పైపులు అయితే ఇక్కడ తాత్కాలికంగా బస్సు పోవడానికి వీలు కల్పిస్తున్నామని గ్రామస్తులు తెలియజేస్తున్నారు. ఈ 4 పైపులు కావాలంటే ఎక్కడికి వెళ్ళి తేవాలనేది ప్రశ్నార్థకంగా మారింది. ఈ 4 పైపులు అయితే ఈ రోజు కాదు రేపైనా సరే వెళ్ళడానికి వీలవుతుందని చెప్పేసి వారు తెలియజేస్తున్నారు. ఇదే మనం చూస్తున్నాం కొండూరు వాగు. ఇక్కడ నుండి అంతవరకు 4 పైపులు కావాలని తెలియజేశారు.
ఆ, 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 ఆ.
ఇవేద్దామంటున్నా.
అవి ఎలా?
ఇలా పొడుగునే వీక్కుంటే అయిపోయి తర్వాత వాళ్ళెత్తారు కదా.
అది కాదే, నువ్వంటే మీరు అర్థం చేసుకుంటే దేవుడి దయ వల్ల ఇప్పుడు నేను సీరియస్ కేసులు బాగాలేదు, పర్వాలేదు. నేను నచ్చితే ఎంత బాధ అవుతుంది. ఇప్పుడు చిన్న కాడ పోస్తుంది నీకు అట్లా పోస్తుంది. ఇప్పుడు చెందలు అత్తే రావాలనే లేదు, కాకపోతే దాన్ని ఉత్సాహం తేవాలి.
ఇదేం వెళ్తుంది దరిద్రం గిట్టు కాకుండా ఇప్పుడు అడ్డం.
ఇప్పుడు మనం ఆనద్దు కానీ మనం పెట్టుకుంటాం సార్ పాయింట్ అంటే ఏం లేకుండా సార్ పెట్టి పోయినాం, వాళ్ళకు కూడా అవసరమే కాబట్టి. ఎంత నేనైతే రమేష్ ఇప్పుడు ఎందుకు
ఇప్పుడు అట్లా అయిపోయినట్టే అయిపోయినట్టు.
మళ్ళా మనకదే అయితా ఇక లోపలికి
పోతుంది ఇంకా ఏడికి
పోయింది కల,
అయ్యో
పోయింది, బండ మునిగిపోయింది అది.
ఏమన్నా లేదు ఇట్లా పరిస్థితి అని చెప్పా. నేను ఇప్పుడు ఫిక్స్ అని రోడ్డు మీద అయితే పోనీ
అట్లా బండిలు ఎవరి దగ్గర నీళ్ళు ఇంజన్ల దాకా విక్కుతాయి. అది చాలు తీసి అట్లా ఉంచుకోకపోతే మంచిగా కదా.
కూర్చుండద్దు బండి మీద, బండి మీద అసలు కూర్చోవద్దు, కూర్చుంటే దరిద్రం. అయిపోతే నా మెల్లగా ఫస్ట్ ఉంచుకోవాలా, దిగాల, చెప్పులు కొండి తలగేయాల. మన చెప్పులు అంటే చెప్పులు అని చూస్తావా, ఇటు దేవుని చూస్తావా అన్నట్టు.
నేను ఫోను పీను కొండీలు చెప్పులు తలిగాను.
అరే సీను ఆనమల్ తాకుతా చూసుకోపోరా.
న్యూస్ పెట్టు.
ఇవే ఇవి ఇవేద్దామంటున్నా.
అవి ఎలా?
ఇలా పొడుగునే వీక్కుంటే అయిపోతుంది, తర్వాత వాళ్ళు ఎత్తారు కదా.
అది కాదే, నువ్వు అంటే మీరు అర్థం చేసుకుంటే దేవుడి దయ వల్ల ఇప్పుడు నేను సీరియస్ కేసులు కావాలి, పర్వాలేదు. నేను వస్తే ఎంత బాధ అవుతుంది. ఇప్పుడు చిన్న కాడ పోస్తుంది నీకు అట్లా పోస్తుంది. ఇప్పుడు చందలు అత్తే రావాలనే లేదు, కాకపోతే దాన్ని ఉత్సాహం చేయాలి.
స్టేటస్లు పెట్టి చాలు.
ఇలా నిలబడుతుంది.
ఇదేం వెళ్తుంది దరిద్రం గిట్టుగా ఇప్పుడు అడ్డం.
ఇప్పుడు మనం ఆడద్దు కానీ మనం పెట్టుకుంటాం సార్ పాయింట్ అంటే ఏం లేకుండా సార్ పెట్టి పోయినాం, వాళ్ళకు కూడా అవసరమే కాబట్టి. పాపం ఎంత నేనైతే రమేష్ ఇప్పుడు ఎందుకు
పోతాంటే అడిగి దిగబడ.
మళ్ళా మనకదే
ఇప్పుడు దాంట్లో అయిపోయినట్టే అయిపోయినట్టు.
అయిపోయి.
పోనే అడుగుతుంది ఇంకా ఏడికి
ఇక లోపలికి
పోయింది కల
అయ్యో
పోయింది, బండ మునిగిపోయింది అది.
దిగితే ఏమైతుంది?
ఏమన్నా లేదు ఇట్లా పరిస్థితి అని చెప్పి నేను ఇప్పుడు ఫిక్స్ ఈ రోడ్డు మీద అయితే పోనీ
అట్లా బండిలు ఎవరి దగ్గర నీళ్ళు ఇంజన్ల దాకా విక్కుతాయి. అది చాలు తీసి అట్లా ఉంచుకోకపోతే మంచిదే కదా.
కూసుండద్దు బండి మీద, బండి మీద అసలు కూర్చోవద్దు.
అన్ని చాలు చేయాలి.
కూర్చుంటే దరిద్రం. ఆగిపోతే నా మెల్లగా ఫస్ట్ ఉంచుకోవాలా, దిగాల, చెప్పులు కొండి తలగేయాల. మన చెప్పులు ఉంటే చెప్పులు అని చూస్తావా, ఇటు దేవుని చూస్తావా అన్నట్టు.
నేను ఫోను పీను కొండీలు చెప్పులు తలిగాలి.